ఇప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరో ఊహించని షాక్ అనమాట. షోకాజ్ నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. నెల్లూరులో మనకి పారిశుధ్య కార్మికులకు మున్సిపల్ అధికారులు నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకుంటే పారిశుధ్య కార్మికులకు మున్సిపల్ అధికారులు నోటీసులు అయితే జారీ చేశారు. సమ్మె విరమించి విధుల్లో చేరకపోతే చర్యలు తప్పవంటూ నోటీసులు అయితే జారీ చేశారు. నోటీసులను వ్యతిరేకిస్తూ పార్క్ నుంచి మున్సిపల్ కార్మికులు భారీ ర్యాలీ అయితే చేయడం అయితే జరిగిందనమాట. అధికారులు నోటీసులను దహనం చేసి అంటే అధికారులు నోటీసులను దహనం చేసిన కార్మికులు కార్మికులు ధర్నా అయితే చేశారు, అంటే దహనాలు అయితే చేశారు. మున్సిపల్ కార్మికుల ర్యాలీకి మద్దతు తెలిపిన జనసేన. సో జనసేన కూడా చూసుకున్నట్లయితే ఈ మున్సిపల్ కార్మికులకు మద్దతు అయితే ప్రకటించిందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే నెల్లూరులో ఈ విధంగా పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించి మున్సిపల్ అధికారులు అయితే నోటీసులు ఇచ్చారు. ఎప్పుడైతే ఒక జిల్లాలో ఇచ్చారో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న వారందరూ కూడా ఆయా మున్సిపాలిటీల వారీగా అయితే నోటీసులు అయితే ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.